గత నెల వినాయకుని నిమజ్జనం రోజున nellore జిల్లా ఉదయగిరి మండలం అప్పసముద్రం గ్రామంలో బాణాసంచా పేలి తొమ్మిది మంది చిన్నారులకు తీవ్ర గాయాలైన పరిస్థితి విదితమే. ఈ నేపథ్యంలో ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కు విషయం తెలిసిన వెంటనే బాధిత కుటుంబాలను పరామర్శించి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులను చూసి చలించిపోయారు. నేనున్నాను అంటూ కుటుంబ సభ్యులకు భరోసా కల్పించారు. ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడి గాయపడ్డ చిన్నారులకు ఒక్కొక్కరికి రెండు లక్షలు అందజేస్తామన్నారు. ఎమ్మెల్యే బాటలో పలువురు దాతలు మండల కన్వీనర్ బయ్యన్న, మన ఫౌండేషన్ అధినేత మన్నేటి వెంకటరెడ్డి, చేజర్ల సుబ్బారెడ్డి ముందుకొచ్చి చిన్నారులకు భరోసా కల్పిస్తూ ఆర్థిక సహాయాన్ని అందజేస్తున్నామని అన్నారు. దీంతో కుటుంబ సభ్యులతో పాటు నియోజకవర్గంలోని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
యాక్టివ్గా చేసుకోండి.
హ్మ్. యాక్టివ్‌గానే స్పందించాడు. అసలకి చాలా స సహాయం మనం చెప్పంగానే ముందుకొచ్చాడు.
ఉమ్.
ఆయన వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వీళ్ళు మధ్యలో వాళ్ళంతా చేసి ఆయన మీదకి నెట్టేసిర్రు అంతే.
ఉమ్.
ఆయనే ఆయన ఫస్ట్‌లో రావటంలో మీ తప్పుగానుందని అన్నాక ఆ చెక్కు మాకు బాధ అనిపించింది. పిల్లకాయలని ఇంత
కాదు కాదులే, ఆయన ఏంటంటే ఓరల్గా అన్నాడు, మంది కూడా పిల్లలు జాగ్రత్త
హ్మ్. అంతేగాని ఈళ్ళు చెప్పినోళ్ళు ఆ!
తప్పనంటే పిల్లల్ని ఎందుకు బండ్లు ఎక్కించారు?
చేసుకోవడము.
టపాసులు ఉండే బండ్లని,
అంటే జా ఇప్పుడు మీరే కదా అనుభవించేదన్నట్టుగా.
ఆ,
టపాసులు ఉండే బండ్లని.
ఆయన కూడా
మేమది అర్థం చేసుకోలేక ఇట్లా మాట్లాడాం.
ఆడపిల్లకాయల్ని గణపతి కొండలు
సంపూర్ణ
ఆ!
ఎక్కిస్తున్నాం.
ఆయన కూడా వీళ్ళ బాధ ఆవేదన చూడలేక మిమ్మల్ని అరిచిండు, మందలించండి అంతే.
అవును. నిన్నగాని నేను ఆయన మీటింగ్‌కెళ్ళినప్పుడు గాని, "ఎలా ఉందమ్మా పాప" అని అడిగాడు.
ఆ,
బాగానే మాట్లాడాడు. చెప్పంగానే గౌరవిచ్చి వెళ్ళినందుకు చాలా సంతోషం.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
ఆ! చాలా ధన్యవాదాలని చె చెప్తాంలే ఇంకా ఉండలా సార్ దింతలేకుందా.
ఆ,
చాలా మేలు నిన్న మేము వీడియో చూడంగానే అనుకున్నాం.
ఆ,
ముందుకొచ్చినందుకు చాలా సంతోషం
ఉమ్.
మీ ఆవేదన మీ
అని అనేసి.
యాక్టివ్గా చేసుకోండి.
హ్మ్. యాక్టివ్‌గానే స్పందించాడు. అసలకి చాలా స సహాయం మనం చెప్పంగానే ముందుకొచ్చాడు.
ఉమ్.
ఆయన వల్ల మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వీళ్ళు మధ్యలో వాళ్ళంతా చేసి ఆయన మీదకి నెట్టేసిర్రు అంతే.
ఉమ్.
ఆయనే ఆయన ఫస్ట్‌లో రావటంలో మీ తప్పుగానుందని అన్నాక ఆ చెక్కు మాకు బాధ అనిపించింది. పిల్లకాయలని ఇంత
కాదు కాదులే, ఆయన ఏంటంటే ఓరల్గా అన్నాడు, మంది కూడా పిల్లలు జాగ్రత్త
హ్మ్. అంతేగాని ఈళ్ళు చెప్పినోళ్ళు ఆ!
తప్పనంటే పిల్లల్ని ఎందుకు బండ్లు ఎక్కించారు?
చేసుకోవడము.
టపాసులు ఉండే బండ్లని,
అంటే జా ఇప్పుడు మీరే కదా అనుభవించేదన్నట్టుగా.
ఆ,
టపాసులు ఉండే బండ్లని.
ఆయన కూడా
మేమది అర్థం చేసుకోలేక ఇట్లా మాట్లాడాం.
ఆడపిల్లకాయల్ని గణపతి కొండలు ఎక్కిస్తున్నాం.
సంపూర్ణ ఆయన కూడా వీళ్ళ బాధ ఆవేదన చూడలేక మిమ్మల్ని అరిచిండు, మందలించండి అంతే.
ఆ! అవును. నిన్నగాని నేను ఆయన మీటింగ్‌కెళ్ళినప్పుడు గాని, "ఎలా ఉందమ్మా పాప" అని అడిగాడు.
ఆ,
బాగానే మాట్లాడాడు. చెప్పంగానే గౌరవిచ్చి వెళ్ళినందుకు చాలా సంతోషం.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలు అని చెప్తాంలే, ఇంకా ఉల్లా సార్ దింతలేకుందా. చాలా మేలు. నిన్న మేము వీడియో చూడంగానే అనుకున్నాం, ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం అని అనేసి.
ఆ. ఉమ్. మీ ఆవేదన మీ.
ఉదయగిరి మండలంలోని అప్పసముద్రం పంచాయతీ వాస్తవ్యులందరికీ నా నమస్కారాలు. మీకందరికీ తెలుసు, రీసెంట్గా వినాయక నిమజ్జన మహోత్సవంలో ఫైర్ వర్క్స్ యాక్సిడెంట్ అవడం జరిగింది. అందులో దాదాపుగా తొమ్మిది మంది చిన్నారులు గాయపడడం జరిగింది. ఆ రోజునే వారిని హాస్పిటల్కి తరలించడం జరిగింది. వింజమూరు హాస్పిటల్లో కానీ ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ నేను ఆ రోజునే పర్సనల్గా వెళ్ళి అందరినీ పరామర్శించడం జరిగింది. ఆ తర్వాత రోజు మళ్ళీ ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి తగిన వైద్య సదుపాయం అందుతుందా లేదా అని ఎంక్వైరీ చేసి డాక్టర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి కూడా ఆ రోజున చెప్పి ఒకసారి హాస్పిటల్లో కూడా ఫాలోఅప్ చేయడం జరిగింది. వారికి ఆ రోజు నేను చెప్పడం జరిగింది, ఫర్దర్గా కూడా మనకి ఏదన్నా ప్లాస్టిక్ సర్జరీ కానీ ఏదైనా అవసరమైనా, ఫర్దర్గా ట్రీట్మెంట్ అవసరమైనా కూడా మనం ఎల్లవేళలా ప్రభుత్వం అండగా ఉంటుంది, నేను అండగా ఉంటానని చెప్పడం జరిగింది తెలుగుదేశం పార్టీ తరఫున. తర్వాత మన కన్వీనర్ ఉదయగిరి మండల తెలుగుదేశం పార్టీ కన్వీనర్ బయ్యన్న గారు కానీ, తర్వాత మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మన్నెటి వెంకటరెడ్డి గారు కానీ హాస్పిటల్స్ విజిట్ చేయడం జరిగింది. వారు కూడా ఆర్థిక సహాయం చేశారు. నాతో పాటు నేను వారు కానీ మా నాయకులు వీలైనంత వరకు మనం ఆర్థిక సహాయం చేయడం జరిగింది. తర్వాత నిన్న మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని నేను కలవడం జరిగింది. నేను సార్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది ఈ యాక్సిడెంట్ గురించి, యాక్సిడెంట్ అయిన విధానం గురించి సార్ దృష్టికి తీసుకెళ్తే వారు తక్షణమే స్పందించి మనం తొమ్మిది మంది పిల్లలకి అండగా ఉండడం జరుగుతూ ఉంది మన ప్రభుత్వం తరఫున. వారి పేరెంట్స్కి కూడా చెప్పమని చెప్పడం జరిగింది. తక్షణమే ఆయన దాదాపుగా ఒక్కొక్క ఒక్కొక్క అబ్బాయి ఒక ఒక కిడ్కి రెండు లక్షల వంతున సహాయం చేయమని చెప్పి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారికి త్వరలోనే మనం ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతూ ఉంది. అలాగే బాబు గారు ఫర్దర్గా కూడా మనకేదన్నా వాళ్ళకి ప్లాస్టిక్ సర్జరీ కానీ ఫర్దర్గా ఏదైనా ట్రీట్మెంట్ అవసరం అయితే మన ప్రభుత్వం అండగా ఉంటుందని తెలప తెలపమని నాతో స్వయంగా చెప్పడం జరిగింది. వారికి ఉదయగిరి నియోజకవర్గ ప్రజల తరపున, ఆ పిల్లల తల్లిదండ్రుల తరపున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.